హింసాత్మక ఘర్షణలతో బంగ్లాదేశ్ అట్టుడుకుతోంది. ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలని డిమాండ్తో ఆందోళనకు దిగిన నిరసనకారులు ప్రభుత్వ మద్దతుదారుల మధ్య జరిగిన ఘర్షణల్లో పద్నాలుగు మంది పోలీసులతో పాటు వంద మందికి పైగా మృతి చెందారు. మూడు వందల మంది పోలీసులు సహా అనేక మంది గాయపడ్డారు. ఘర్షణలు మరింత తీవ్రరూపం దాల్చకుండా మొబైల్ ఇంటర్నెట్ సేవలను నిలిపివేయడంతో పాటు నిరవధికంగా కర్ఫ్యూ విధించారు. ఉద్యోగ కోటాకు సంబంధించి హసీనా ప్రభుత్వం రాజీనామా చేయాలని ఏకైక డిమాండ్తో సహాయ నిరాకరణకు పిలుపునిచ్చిన ఆందోళనకారులు అధికార అవామీ లీగ్, చిత్ర లీగ్ మద్దతుదారుల మధ్య ఘర్షణలు చెలరేగాయి. ఆందోళనకారులు పోలీసు స్టేషన్లతో పాటు అధికార అవామీ లీగ్ కార్యాలయాలు, ఆ పార్టీ నేతల నివాసాలపై దాడులు చేసినట్లు అధికారులు తెలిపారు. వాహనాలకు నిప్పు పెట్టినట్లు చెప్పారు. హింసాత్మక ఘటనల నేపథ్యంలో బంగ్లాదేశ్ వ్యాప్తంగా నిరవధికంగా కర్ఫ్యూ విధించారు. మరోవైపు బంగ్లాదేశ్లో నెలకొన్న తాజా పరిణామాల నేపథ్యంలో అక్కడ ఉంటున్న భారత విద్యార్థులు, పౌరులను విదేశాంగ శాఖ అప్రమత్తం చేసింది.